చెప్పు.
ఇప్పుడు నాగులవరంలోని బ్రహ్మంగారి గుడి కాలనీలో ఉన్నాం. ఈ కాలనీలో గతంలో ఇక్కడ ఉండటానికి రై ఇక్కడ ఉండటానికి గ్రామస్తులు భయపడేవాళ్ళు. ఏ క్షణాన ఈ అడవిలో నుంచి పాములు వస్తాయా ఏమొస్తాయని భయపడి ఆందోళన చెందేవారు. ఈ రా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడున్న సమస్యలు ఇక్కడున్న ఎంపీపీ బూడిద మంగమ్మ తనయుడు బూడిద శ్రీనివాసరావు యాదవ్ దృష్టికి తీసుకెళ్తే ఆయన వెంటనే ఇక్కడ ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి ఇక్కడ ఉన్న సమస్యలు ఆయనకి వివరించి చెప్తే ఆయన వెంటనే ఈ బ్రహ్మంగారి కాలనీలోని ప్రతి ఒక్క బజారుకి సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసి, అదేవిధంగా ఇక్కడి నుంచి నీళ్ళు లేక ఈ కాలనీలో నివసిస్తున్న వాళ్ళకి నీళ్ళు లేక ఈ పక్కన ఉన్న పొలాల్లో పోయి నీళ్ళు తీసుకొచ్చుకునే వాళ్ళు. వాళ్ళు పొలా ఉదయం ఉదయం పొలానికి వెళ్ళి సాయంత్రం వచ్చేటాలకనే అలిసిపోయి వచ్చేవాళ్ళు. అయినా కానీ వాళ్ళు పక్కన చుట్టుపక్కల పొలాల్లో పొలాల్లో నుంచి నీళ్ళు తీసుకుని వచ్చి చాలా ఇబ్బందులకు గురయ్యేవారు. మా మాడు బొచ్చు బొచ్చు కట్టింది, మా మాడు ఉబ్బింది, అది ఇది అని చాలా ఆందోళన చెందేవాళ్ళు. నీళ్ళు లేక పొలాల్లో నీళ్ళు తీసుకొచ్చుకునేవాళ్ళు. గత ప్రభుత్వంలో ఇక వీళ్ళు ఎవరిని ఎవరు పట్టించుకోలేదు. గత ప్రభుత్వంలో బోరు వేసి కూడా మా బోరు మాకు ఇవ్వండి అది ఇదని ఆందోళన చేసి వాళ్ళ బోరు వాళ్ళు తీసుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎంపీపీ బూడిద మంగమ్మ తనయుడు శ్రీనివాసరావు యాదవ్ ఈ ఈ కాలనీకి రెండు బోర్లు వేయించి మొన్నటి వరకు ఒక బోరు పనిచేసింది. ఇప్పుడు ఇంకొక బోరు కొత్త బోరు వేయించి ఈ గ్రా ఈ కాలనీలోని ప్రతి ఒక్క ఇంటికి డైరెక్ట్గా ఇంట్లోకి నీళ్లు చేరే విధంగా పైపు లైన్తో సహాయంతో పైపు లైన్ వేయించి ఇంట్లోకి నీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క బజార్కి సిమెంట్ రోడ్డు, వీధి లైట్లు ఏర్పాటు చేశారు. ఈ కాలనీలో ఎవరు భయపడకుండా, మేము పాములకి వీటికి భయపడకుండా వీధి లైట్లు కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు మరి రెండోసారి కూడా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి, మరి అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డికి మేము అండగా ఉంటామని వాళ్ళ మాటల్లో మనం తెలుసుకుందాం.
బూడిచ్చేను ఈ రోడ్డు వేయటం మాకు చాలా మేలు. నీళ్ళు కూడా మేము అనుకూ అనుకూలంగా వేసాడు. మాకు ఇరవై నాలుగు గంటలు నడుస్తున్నాయి. మాకు ఈ రోడ్లు వేయటం బూడిచేను బాగుంది. బో బోర్లు కూడా బాగా వచ్చినాయి. నీళ్ళు కూడా అనుకూలంగా మాకు అన్ని సౌకర్యాలు బాగున్నాయండి. మాకు అనుకూలంగా బాగుందండి. రాత్రిపూట ఇంతవరకు ఏం ట్రబుల్ లేదు.
ప్రభుత్వం ఇచ్చినాక బాగా బోర్లు బోర్లు నీళ్ళు రోడ్లు బాగా పడ్డాయి. రోడ్లు కూడా బాగా వేసిండ్రు. నీళ్ళు మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా బోర్లు వేసిండ్రు. ఇక్కడ బోర్లు నీళ్ళు లేక ఇబ్బంది పడుతుంటే మా ఎంపీపీ గారితో చెబితే మొత్తం ఇంకా ఎమ్మెల్యే గారి కాడికి తీసుకుపోయి మొత్తం బోర్లు వేయించింది. ఇక్కడ నీళ్ళకి ఇబ్బంది ఏం లేదు, బాగా జరుగుతున్నాయి నీళ్ళు. రోడ్లు బాగా పోసిండ్రు. ఇంతకుముందు అన్నీ మట్టి రోడ్లు, ఇప్పుడు బాగా రోడ్లు వేసిండ్రు, బాగుంది ఇప్పుడు.
మళ్ళీ ఎమ్మెల్యే గారే రావాలి, పిఆర్కే గారు, మళ్ళీ జగనే రావాలి.
మీకు సంక్షేమ పథకాలు అందుతున్నాయా?
అందుతున్నాయి. అమ్మఒడి వస్తుంది, మళ్ళీ ఆసరా వస్తుంది, అన్నీ వస్తున్నాయి పథకాలు. ఏ ఇబ్బంది ఏం లేదు, గవర్నమెంట్ బాగుంది, మళ్ళీ ఇదే రావాలని కోరుకుంటున్నాం.
ఇంతకుముందు ఎట్టుండేది, ఇప్పుడు ఎట్టుండేది? ఇంతకుముందు మీ కాలనీ అభివృద్ధి చెందిందా?
ఇంతకుముందు ఒక్క రోడ్డు అనేది లేదు, మొత్తం గిట్ట మట్టి రోడ్లే. బండ్లు రావటానికి, ఊర్లోకి రావటానికి బండ్లు వచ్చేది లేదు. ఇప్పుడు మొత్తం రోడ్లు వేసిండ్రు, ఎటు పోయినా ఇంటికాడికి పోతున్నాయి బండ్లైనా ఏదైనా. రోడ్లు బాగున్నాయి, ఒకసారి చూడండి మీరు కూడా. ఇంతకాడికి ఎక్కువ ఇంకా అభివృద్ధి ఏం కావాలి ఇంకా.
రోడ్లు లేవు. రోడ్లు లేకపోతే ఇంక అట్నే మన మామూలుగా ఉండయి.
ఊరు బయట
అక్కడ దాకా గుడి దాకా, మనం బ్రహ్మంగారి గుడి దాకా రోడ్లు లేవు. ఆ నుంచి వీళ్ళు వచ్చినాక రోడ్డు సిమెంట్ రోడ్లు వేసారు.
వైఎస్ఆర్సీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనా
వైఎస్ఆర్ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక
రోడ్లు వేసి ఇంకేం చేశారు మీ కాలనీకి?
బోర్ వేసారు మంచినీళ్ళకి.
ఇంతకుముందు బోరు నీళ్ళు ఉన్నాయా?
ఇదివరకు ఉండలే కానీ అట్నే వస్తుంటే అది చాలా అంటే ఇంకొకటి వేసారు.
ఇంకేం చేశారు?
క్యాన్లో పోసుకునే వాళ్ళం చేలల్లో పోయి.
శాలలో పోయేప్పుడు ఇంక చెడిపోయినప్పుడు, అప్పుడు చెడిపోయినప్పుడు మేమే ఖర్చు పెట్టుకొని బాగా చేపించుకునేది. ఇప్పుడు వీళ్ళే చేపిస్తారు
ఇప్పుడు చెప్తారు. ఇప్పుడు ఈ సిమెంట్ రోడ్లు ఎవరు వేశారు?
ఈ వైఎస్ఆర్ వాళ్ళు.
సిమెంట్ రోడ్లు. ఇంకా మీ కాలనీకి ఏమన్నా చేసి ఇంకేం చేశారు?
ఇంకేం చేశారు వాళ్ళు, ఇంకే ఇంకేం చేయలేదు.
బలుపు
చేశారు కరెంటు అవి వాళ్ళు కూడా వేస్తారు కదా మనం.
జగనన్న అందించే సంక్షేమ పథకాలు నీకు అందుతున్నాయా?
అందుతో ఇంక మంది వాళ్ళకి మాకు ఇప్పుడు ముసలి ఇప్పుడు అరవై వచ్చినాయి, అరవై లేవు అవి నీకు తక్కువ అయాల ఎంతో కొంత రాయి.
బంగ్లా కానీ చంద్రల దాని దాకా పోసారు.
ఎంతమంది అట్టుండేది ఆ రోడ్డు?
ఏంది ఎంతమంది ఉండేది? పోట పోట పోయేటప్పుడు కింద పడటం, లేవటం, మళ్ళీ లేపుకోవటం, పనుకోవటం, ఏముంది ఆడ? ఇప్పుడు తారు రోడ్డు బ్రహ్మాండంగా బంగ్లా కానీ చింతల తండకు పోసారు. ఇటు ఊళ్ళో నుంచి మన తారు రోడ్డుకి కొప్పునూరు డొంక పోసిండు. ఇటు చెంచుకెళ్ళిన దాకా ఇటు డొంక పోసిండు పాలెం కానించి. ఇటు ఈదమ్మ గుడి కానించి మళ్ళీ అటు రేగడి దాకా పోసిండు. రెండు బ్రిడ్జీలు కట్టిండు. ఇంకా కావాల్సింది ఏముంది? కావాల్సింది ఏముంది అంటున్నా.
అదే.
ఊళ్ళో మరి పాటిలో బా సింగల్ మోటార్ వేసిండు. ఊళ్ళో రెండు వేసారు. ఊళ్ళో మరి తిరుపతి ఒకటి వేసారు. ఊళ్ళో నాలుగు బోర్లు వేసారు. ఏడ ఒకటి వేసారు. ఇంకా కావాల్సింది ఏముంది అంటున్నా.
ఊళ్ళో కూడా ప్రతి ఒక్క సిటీ సీసీ రోడ్డు.
కాదు, ఇంకా మొత్తం సీసీ రోడ్లు వేసారు. ఇంకా గొంతు గొంతుకు కూడా వేసారుగా.
ఇంక కావాల్సింది ఏముంది మనకి?
బ్రహ్మంగారి కాలనీ ప్రతి ఒక్క బజారు రోడ్లు మొత్తం సీసీ రోడ్లు వేయించారు. అంతకుముందు మేము ఇక్కడ ఉండాలంటే భయపడే వాళ్ళం, పాములు అవి ఇవి వచ్చేవి, మొత్తం అంతా రాళ్ళు, నడవటానికే ఏమి ఉండేది కాదు అక్కడ. ఊరు బయటలో ఆపుకొని బియ్యం బత్తాలు కానీ సరుకులు కానీ ఇట్లాంటివి మొత్తం మోసుకునే వాళ్ళం. ఈ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఇది మొత్తం ఒకసారి చూసి మొత్తం మేము వేపిస్తాం రా రోడ్లు అని చెప్పేసి మొత్తం ఎంపీపీ గారు ఎమ్మెల్యే గారు వాళ్ళు ఎలక్షన్ ముందు తిరిగి చూసి అన్నీ మేము మా ప్రభుత్వం రాంగలోనే వేపిస్తాం రా అని అన్నారు. అట్నే మంచినీళ్ళకి బాగా ఇబ్బంది పడేవాళ్ళం మేము ఇక్కడ. ఈ టీడీపీ గవర్నమెంట్లో అప్పుడు ఆ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక బోర్ వేసిండ్రు. బోర్ వేసిన తర్వాత అక్కడ వాళ్ళు మోటారు అవన్నీ పెట్టిన తర్వాత ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక మోటార్ మార్చి వాళ్ళు దాన్ని మళ్ళీ మా మోటార్ మేము తీసుకొని పోతాం, మీరు ప్రమాణాలు చేయండి, మేము మోటార్ ఇప్పిస్తామని అనరు. లేదు మేము ప్రమాణం చేయము, సరే ఎవరిష్టం వాళ్ళు ఉంటుంది కాబట్టి మేము అదంతా ఏం చేయము మేము అని అని చెప్పేసరికల్లా మోటార్ బిక్కొని వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు మోటార్ బిక్కొని పోయిన తర్వాత మేము ఎమ్మెల్యే గారి కాడికి పోయి మాకు మంచినీళ్ళు తాగటానికి ఇబ్బంది అవుతుంది అని అంటే ఆ మోపం దాంట్లో మోటార్ వేసిండ్రు. మోటార్ వేసిన తర్వాత ఈ నీళ్ళు జాలట్లేదంటే మళ్ళీ ఇంకొక బోరు అదనంగా వేసిండ్రు, దాంట్లో మోటార్ ఇచ్చిండ్రు. మాకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, మొత్తం మా కాలనీకి బ్రహ్మాండంగా చేసిండ్రు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా కాలనీ బాగా అభివృద్ధి చెందింది, రోడ్లు బాగా వేసిండ్రు. ఎంపీపీ గారు ఎమ్మెల్యే గారు వీళ్ళు మా కాలనీకి ఎంతో బాగా చేసిండ్రు.